500 పడుతుంది పిల్లలు. సరే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 6 నెలల పిల్లలు. మన మామూలు వచ్చేసి 15,300 రూపాయలకి బేరం అయిపోయినాయి. ஒரு ஜதை எவ்வளோ?
ஒரு ஜதை வந்து
15,300 రూపా. అదే, అதான். ఒక జత వచ్చేసి 15,300 రూపాయలు. ఒక జత వచ్చి మనకి వీళ్ళు వచ్చేసి తమిళనాడు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు. ఓకే, ఓకే. எந்த ஊர்ண்ணா உங்களுது?
விழுப்புரம்.
திருப்புரம். விழுப்புரம். எந்த இடத்துல அது? வீடு டேமா? Okay, okay, okay. ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 30 పిల్లలు. ఈ వారం సంతలో అయితే చూడు, ఎక్కడ ఎక్కడ చాలా వరకు ఖాళీగా ఉంది చూడు. మొత్తం బురద చూడు ఎంత ఉందో, రొచ్చు రొచ్చుగా ఎట్టుందో. చాలా వరకు బళ్ళు కూడా జీవాలు తక్కువ. ఎందుకంటే వర్షం పడుతుందంటే పెద్దగా వ్యాపారం జరగదని చెప్పేసి ఒకవేళ జీవాలు ఉన్నా కానీ పెద్దగా తీసుకురారు, కొద్ది కొద్దిగా తీసుకొస్తారు. అసలు మామూలుగా అయితే వర్షం లేకపోతే ఇక్కడ ఎక్కడ సందే ఉండదు, బండికి బండికి సందే ఉండదు తిరిగేదానికి కూడా. ఫ్రెండ్స్, ఈ గొర్రెలు వచ్చేసి గొర్రెల గల ఆయన వచ్చేసి జత వచ్చేసి 29,000 చెప్తున్నాడు. 29,000 చెప్తున్నాడు ఈ జత. వాళ్ళు వచ్చేసి కస్టమర్లు అడిగే వాళ్ళు వచ్చేసి వీటిని వచ్చేసి 24కి అడుగుతున్నారు. గొర్రెలు బాగున్నాయి, బాగా ఎత్తులు గిత్తులు బాగా వచ్చి బాగున్నాయి. ఈ వారం వచ్చి వర్షం వచ్చిందని ఒకటే కానీ గొర్రెలు మాత్రం ప్రతి బాగా చాలా బాగున్నాయి గొర్రెలు. ఈ గొర్రెలు వచ్చేసి జత వచ్చేసి 28,000. ఒక జత వచ్చేసి 28,000. అంటే గొర్రె వచ్చేసి ఒక గొర్రె వచ్చేసి 14,000 రూపాయలు పడుతుంది అనమాట. ఇక్కడ మొత్తం చాలా వరకే ఖాళీగా ఉన్నాయి, జీవాలు ఏం లేవు. ఆడొకటి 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 ఉన్నాయి. కానీ బయట మాత్రం సందే లేవు బళ్ళు. అంటే లోగోకి వచ్చేదానికి ఖాళీ లేక బయటే అక్కడే సంతలో కాకుండా బయటే వ్యాపారం జరుగుతూ ఉంది. బళ్ళలోనే స్టార్టింగ్ అక్కడే ప్లేస్ లేదు. ఇక్కడ లోగోకి వచ్చేదానికి బళ్ళు ప్లేస్ లేదనమాట. ఫ్రెండ్స్, గొర్రెలు చూడు ఎక్కడ ఉన్నాయో. ఈ గొర్రెలు వచ్చేసి ఒక జత వచ్చేసి 34,000. అంటే జత 34,000 అంటే దీనికి వచ్చేసి ఒక్కొక్క గొర్రెకు వచ్చేసి ఒక్కొక్క పిల్ల, ఒక్కొక్క గొర్రెకు వచ్చేసి ఒక్కొక్క పిల్ల వస్తుంది. 34,000 రూపాయలు ఒక జత. అంటే పిల్లలు పట్టేటప్పుడు కూడా, పట్టించేటప్పుడు కూడా గొర్రెకి మనం నచ్చిన గొర్రె పట్టుకుంటే దానికి పిల్ల ఉందా లేదా చెక్ చేసి చూసారా, ఆ విధంగా పాలు తాగుతుందా లేదా చూసుకొని చెక్ చేసి అప్పుడు గొర్రెని ఇస్తారనమాట.